అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఏపీలో ఎలక్షన్ పోలింగ్ స్టార్ట్ అయిపోయింది. అంటే పోలింగ్ స్టార్ట్ అయిన 2 అవర్స్లో దగ్గర దగ్గర 20% ఓట్ పోలైనట్టు తెలుస్తుంది. అయితే ఈ 20%లో ఎక్కువ మైనార్టీలు, వృద్ధులు, మహిళలే ఓటు వేయడానికి ఆసక్తి చూపించి ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. అసలు ఏపీలో ఏం జరగబోతుంది? ఈ ఓటింగ్ పర్సెంట్ అనుకూలంగా ఎవరికి ఉండబోతుంది?
ప్రియాంక, ఇక్కడ ఒక అంశాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎండల తీవ్రత చాలా ఎక్కువ ఉంది. ఎండ తీవ్రత అంటే 10, 11 నుంచి సరే ఈ 2 రోజుల నుంచి కొంత చల్లబడ్డప్పటికీ ఆ వేడి అయితే తగ్గలేదు. ఎండలు విపరీతంగా ఉన్నాయి. మనం అనుకున్నట్టుగా వృద్ధులు వస్తున్నారంటే ఉదయం పూట చల్లటి వాతావరణంలో వచ్చినట్టయితే కొంతవరకు ఎండ వేడిని ఇటీవల చూస్తున్నాం. ఎండవేడి తట్టుకోలేక వృద్ధులు మరణించిన సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. ముందుగా వెళ్ళి ఓటేసినట్టయితే ఒకటి ఎండవేడి తక్కువగా ఉంటుంది, రెండో కారణం క్యూ లైన్ తక్కువగా ఉంటుంది. ఈ కారణాలతోటి వృద్ధులు ముందుగా వచ్చి ఓటేసే అవకాశం ఉంటుంది. మధ్యాహ్నం వెళ్ళి ఓటేయడం, ఆ ఎండకు లైన్లో నిలవడం, ఇటీవలి కాలంలో పోలింగ్ దగ్గర సరైన టెంట్లు సదుపాయాలు లేకపోవడం, వాటర్ లేకపోవడం, ఇవన్నీ కారణాల వల్ల వృద్ధులు ముందుగా రావడానికి ఇష్టపడుతున్నారని మనం వృద్ధుల విషయంలో తీసుకోవచ్చు. ఇంకా మీరు మరొక ప్రశ్న అడిగారు, మైనార్టీలు మహిళలు. ఇది ఒక ఆశ్చర్యకరంగా మనం చెప్పొచ్చు. ఈ మైనార్టీలు వృద్ధులు అనేది ఒక గతం నుంచి మనం చూసుకున్నట్టయితే చాలా పోల్ సర్వేలు టీడీపీకి కూటమికి అనుకూలమైన సర్వేలే వస్తున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి చాలా సర్వేలు, ఎక్కువ సర్వేలు రావడం జరిగింది. కొన్ని సర్వేలు చాలా టైట్గా ఉంటుంది అని చెప్తున్నప్పటికీ ఎక్కువ సర్వేలు మాత్రం కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేది మనకు వస్తున్న సర్వేల అంచనా. ఇప్పుడు దీన్ని మనం గమనించినట్టయితే మైనార్టీలు ఎక్కువ సంఖ్యలో పాల్గొంటున్నారంటే ఖచ్చితంగా అది కూటమికి కొంతవరకు దెబ్బే అని చెప్పచ్చు. అయితే నెక్స్ట్ ఎలక్షన్ ప్యాటర్న్ ఎట్లుంటుంది, పోలింగ్ పర్సంటేజ్ ఎట్లుంటుంది, యూత్ అండ్ ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా కొంతవరకు మనకున్న అంచనాల ప్రకారం, సర్వేల ప్రకారం చూసుకున్నట్టయితే ఈ కూటమికి అనుకూలంగా ఉన్నారు అనేది ఒక వాదన. అది ఓటేసేటప్పటికి ఎవరికి వేస్తారని తెలియదు, కానీ ఈ సర్వేల ఆధారంగా మనం చెప్తున్న దాని ప్రకారం youth and employees, middle class వీళ్ళంతా కూటమికి అనుకూలంగా ఉన్నారు. వాళ్ళు మధ్యాహ్నం వచ్చి ఓటేస్తారా, ఈ విధంగానే కొనసాగుతుందా? మైనార్టీలు ముఖ్యంగా బయటికి రావడానికి, ఓటేయడానికి మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మైనార్టీ ఓట్లు అనేది మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే ఉన్నాయి. క్రిస్టియన్ మైనార్టీస్ కానీ ముస్లిం మైనార్టీలు కానీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే ఉన్నాయి. ఇప్పుడు మరింత అనుకూలంగా మారాయి. దానికి ప్రధాన కారణం ఏంటంటే టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడాన్ని మైనార్టీ సెక్షన్స్ ఆమోదించట్లేదు అనేది మనకు వస్తున్న వార్తలు. కూటమికి అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ టీడీపీ బీజేపీ కూటమిని మైనార్టీలు యాక్సెప్ట్ చేయట్లేదు. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కొంతవరకు పుంజుకున్నారనే వాదన ఉంది. ఈ మైనార్టీలు అందుకు పెద్ద ఎత్తున వచ్చి జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారు అనేది రేపు తెలిసే అవకాశం ఉంది. కానీ మైనార్టీలో మాత్రం ఒక అభద్రతా భావం అవుతుంది. ఈ కూటమి అధికారంలో కంటే కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడమే మంచిదనే ఒక అభిప్రాయం అయితే ఈ మైనార్టీలో ఉంది. ఇక మన మహిళల్లో అన్నారు మీరు, మరొకటి మహిళలు ఎందుకు వస్తున్నారంటే చాలామంది లబ్ధిదారులు జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన లబ్ధిదారులు సంక్షేమ పథకాలు ఎక్కువ భాగం మహిళలకే అందుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ధీమా కూడా అదే. చాలా సర్వేలు కూటమికి అనుకూలంగా వస్తున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డికి ఒంటరి వాడు. నిజం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోరాడుతున్న ఒంటరి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే కూటమి బలమైన బీజేపీ కేంద్రం, అక్కడ బీజేపీ లేకపోవచ్చు కానీ కేంద్రంలో బలమైన బీజేపీ, రేపు అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నాయని సర్వేలు చెప్తున్న బీజేపీలో స్టార్ క్యాంపెయినర్స్ మోడీ, అమిత్ షా లాంటి లీడర్లు ఉన్నారు. దాంతోపాటుగా దాదాపు సుదీర్ఘ అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్రానికి 10 సంవత్సరాలు, విభజిత రాష్ట్రానికి 5 సంవత్సరాలు, ప్రతిపక్ష నాయకుడిగా 10 సంవత్సరాలు, చంద్రబాబు క్యాబినెట్లో మంత్రిగా ఇన్ని అనుభవాలు ఉన్న చంద్రబాబు నాయుడు, పవన్ స్టార్ అంటే ఇంకా క్రేజీ ఉన్న సినిమా స్టార్, అంటే ఇంత క్రేజీ స్టార్స్ ఉన్న దశ కూటమికి చంద్రబాబు నాయుడు అనుభవం, మోడీ షా ఇక్కడ ఢిల్లీలో వాళ్ళ star campaigning, Pawan Kalyan star campaigner, వీటితో పాటు ఆయన కుటుంబం కూడా అతనికి సపోర్ట్ లేదు. వాళ్ళ చెల్లెలు లేదు, వాళ్ళ చిన్నాయన కూతురు లేదు. చివరికి నిన్నటికి నిన్న రోజున వాళ్ళ అమ్మ కూడా నా కూతుర్ను గెలిపించామని చెప్పి ఇచ్చింది. అంటే టోటల్గా వస్తే కూటమి లేదు, ఫ్యామిలీ లేదు, అందరిలో ఒంటరిగా పోరాడుతున్న వ్యక్తి ఎవరైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నారు అంటే చాలామందికి ఎలా ఉంటుందంటే ఎవరు ఎంత పోరాడినా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అని ఉంటుంది ఒక వ్యక్తికి. కానీ ఆ సపోర్ట్ లేకుండా కూడా జగన్మోహన్ రెడ్డి పోరాటం చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగానే గెలిస్తే అదొక మిరాకిల్గా చెప్పొచ్చు. ముందు అంటే లబ్ధిదారుల్ని, ప్రజల్ని, మైనారిటీని, వృద్ధులను నమ్ముకొని గెలిచినట్టుగానే చెప్పొచ్చు. ఆ ఓటింగ్ ప్యాటర్న్ మనం చూసుకున్నట్టయితే వృద్ధులకు పెన్షన్, చాలామంది వృద్ధులు ఏం చేస్తారంటే ఇప్పుడు వాళ్ళకు ఒక ఇది ఉంటుంది, నిజాయితీ ఉంటుంది. మేము తీసుకుంటున్నాం కదా, నెల నెల మాకు పెన్షన్ వస్తుంది కదా, ఎందుకు ఇతనికి ఓటేయకూడదు అనేది చాలామంది తీసుకున్నందుకు మేము ఓటేయాలనేది ఒక నిబద్ధత కలిగిన. ఇప్పుడు ఇటీవల కాలంలో ఏంటంటే ఇస్తే ఇచ్చిండు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇస్తారా అనే సెక్షన్ ఉన్నప్పటికీ మాకు ఇస్తున్నాడు కదా అనేది ఒక సెక్షన్ ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి వాళ్ళు వృద్ధులు ఒకటి ఎండవేడిని తట్టుకోవడానికి వచ్చి ఉంటారు, రెండోది జగన్మోహన్ రెడ్డిని గెలిపించే అవకాశం ఉండవచ్చు. కాకపోతే ఈ 20% ప్యాటర్న్ మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు జరిగిన ఓటింగ్ మాత్రం ఖచ్చితంగా వైసీపీకి కొంత అనుకూలంగానే చెప్పొచ్చు. ఇక 11 తర్వాత అంటే జనరల్గా యూత్ అంతా ఎప్పుడు లేస్తారు, అదొక సమస్య ఉంటుంది. వాళ్ళు ఎప్పుడో రాత్రి 12, ఇటీవల కాలంలో చూసుకుంటే మనకు ఐపీఎల్ మ్యాచ్లు కూడా అవుతున్నాయి. ఐపీఎల్ మ్యాచ్లు అయిపోయేటప్పటికి 11, 12 అవుద్ది. ఆ మ్యాచ్ జరిగిన తర్వాత పడుకోరు, లేచేటప్పటికి ఎట్లాగూ యూత్ జనరేషన్ అంతా ఇప్పుడు 10, 11 దాకా లేచే పరిస్థితి లేదు. వీళ్ళు లేచి బ్రష్ చేసుకొని ఓటింగ్కి వచ్చేటప్పటికి 11, 12 అయింది. మధ్యాహ్నం నుంచి ఓటింగ్ పర్సంటేజ్ ఎట్లుంటుందో మనం చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. అప్పుడు కనుక యూత్ మిగతా వాళ్ళు వచ్చి ఉంటే ఆ బ్యాలెన్స్ అవుద్ది. లేదంటే ఇలాగే ప్యాటర్న్ కొనసాగి యూత్ కనుక పాల్గొనకపోతే చాలా ఒక విమర్శ యూత్ మీద కానీ మిడిల్ క్లాస్ మీద కూడా ఒక విమర్శ ఏంటంటే వీళ్ళకు ఎలక్షన్ కోసం అని చెప్పి సెలవిస్తే వీళ్ళు ఎటో టూర్లకు వెళ్తారు, సినిమాలకు వెళ్తారు, ఓటింగ్లో పాల్గొనరు, అందుకే ఓటింగ్ పర్సంటేజ్ తక్కువ అవుతుంది అనేది ఒక విమర్శ. నీకు గ్రామాల్లో జరిగినంత ఓటింగ్ పర్సంటేజ్ టౌన్లలో జరగదు, టౌన్లో ఎప్పుడు తక్కువ జరుగుతుంటుంది. గ్రామాల్లో అయితే నీకు 70-80%. గ్రామాల్లో ప్రజలు ఏమనుకుంటారంటే నేను కనుక ఓటేయకపోతే నేను చచ్చిపోయినట్టే లెక్క అని వాళ్ళు అనుకుంటారు. వీళ్ళు ఓట్లేస్తే చచ్చిపోతా అనుకుంటారు, అంటే ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుండా. ఇంకొకటి 3 రోజులు సెలవులు కలిసి వచ్చినాయి, second Saturday, Sunday, Monday holiday, 3 రోజులు కలిసి వచ్చినాయి.
అవును,
చాలామంది ట్రిప్కి వెళ్ళడం ఇట్లాంటివి చేస్తుంటారు. కాబట్టి ఆ ఓటింగ్. ఇంకొక విషయం ఏంటంటే మనం సోషల్ మీడియాలో ఈ పోస్టులు పెట్టే వాళ్ళంతా సోషల్ మీడియాకు పులులు అవుతారు కానీ ఎన్నికల్లోకి వచ్చి ఓటేయడానికి ముందుకు రారు. అంటే అన్ని నీతులు చెప్తుంటారు సోషల్ మీడియాలో, ఇట్లుండాలి దేశం అట్లుండాలి అని చెప్తుంటారు, తీరా ఓటేసే సమయానికి తప్పించుకుంటారు. అందుకే ఈ పెద్ద విమర్శ చదువుకున్న వాళ్ళ మీద, యువత మీద, వీళ్ళ మీద ముందు మీరు ఓటింగ్ పాల్గొనాలి. అందుకే ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు కూడా అవేర్ చేస్తుంటుంది. అసలు నిరక్షరాస్యులను అవేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది యాక్చువల్గా ఓటు వేయమని, కానీ అక్షరాస్యుల్ని చదువుకున్న వాళ్ళని అవేర్ చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. ఓటేయండి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం సినిమా స్టార్లతోటి ఎలక్షన్ కమిషన్ ఇవన్నీ కూడా చేపిస్తున్న సందర్భంగా చూడాలి మరి. అంటే ఈ 11, 12 తర్వాత ఓటింగ్ పర్సెంటేజ్ ఏ విధంగా ఉంటుంది, ఆ ఓటింగ్ పర్సెంట్ ఇప్పటి వరకు జరిగిన ఓటింగ్ పర్సెంటేజ్ని మనం గమనించినట్టయితే కొంతవరకు వైసీపీకి అనుకూలంగానే ఉందని మనం చెప్పొచ్చు.
right, thank you so much sir.
Thank you.